B S N L Tenali customer service సెంటర్ని పాలసీ ప్రకారం ఇవ్వడమే జరిగిందని డీఈఓపీ శ్రీనివాసరావు, నారాయణరావులు తెలియజేశారు. ఇన్స్పెక్టర్ పద్మావతి చేసిన ఆరోపణలో వాస్తవం లేదని వారు చెప్పారు. తెనాలిలోని బీఎస్ఎన్ఎల్ కార్యాలయం ఎదుట టెలికాం రెవెన్యూ ఇన్స్పెక్టర్ పద్మావతి ధర్నా చేస్తూ అధికారులపై చేసిన ఆరోపణలపై అధికారులు స్పందించారు. C S C customer service centre outsourcing అని, ఇది దేశవ్యాప్తంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అధికారులు తమకు ఇచ్చిన ఆదేశాలు మేరకు వారికి ఇవ్వడం జరిగిందని డీఈఓపీ శ్రీనివాసరావు, మరొక అధికారి నారాయణరావు తెలిపారు. తెనాలిలోనే కాదని గుంటూరు, కొత్తపేటలో కూడా సిఎస్సి అవుట్సోర్సింగ్ ఇచ్చారని చెప్పారు. ఇది సెంటర్ల ద్వారా వచ్చిందే కానీ దీనిలో ఎవరి ప్రమేయం ఉండదని వారు వెల్లడించారు. ఆమె చేసిన ఆరోపణలతో వాస్తవం లేదని వారు తెలియజేశారు.
నేను ఇక్కడ డిఈఓపి tenali పనిచేస్తున్నానండి. ఇక్కడ tenali అండ్ రేపల్లె నా అండర్ పనిచేస్తాయి. సో ఈ పాలసీ అనేది ఓసిఎస్సి అంటాం దీన్ని, అవుట్ సోర్స్డ్ సిఎస్సిస్. ఇది కార్పొరేట్ లెవెల్లోనే తీసుకున్నారు ఈ పాలసీ. ఇది మా చేతిలో ఏం లేదు. ఆల్రెడీ మాకు టూ డేస్ బ్యాక్ ఆర్డర్ వచ్చింది. ఈ ఆర్డర్ ప్రకారంగా మేము ఇక్కడ తెనాలిలో ఓసిఎస్సి ఇంప్లిమెంటేషన్ చేసాం. ఫ్రమ్ పి ఆఫీస్ నుంచి, పీజీఎం ఆఫీస్ గుంటూరు గుంటూరు ఆ ఆర్డర్ మా సర్కిల్ ఆఫీస్ నుంచి వచ్చింది, సర్కిల్ ఆఫీస్ విజయవాడ నుంచి వచ్చింది.
ఇది మనుషులు
అదే సేమ్ ఆర్డర్ ప్రకారంగా ప్లస్ గుంటూరు వాళ్ళు ఇచ్చారు. ఆ గుంటూరు వాళ్ళ ప్రకారంగా మేము ఇక్కడ tenali సిఎస్సిని ఓసిఎస్సిగా ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాం. అది నా వరకు ఇది టోటల్గా ఓవరాల్గా పాలసీ మ్యాటర్ అండి. ఇది కార్పొరేట్ పాలసీ మ్యాటర్. ఇది ఇది నా చేతిలో ఏం లేదండి. మళ్ళీ దాన్ని అది విషయం. అంతకుముందు మేడం గారు, ఇప్పుడు ప్రజెంట్ చేసిన మేడం గారికి ఆమె ఏమైనా ఫెసిలిటీస్ అడిగినప్పుడు మా డీజీఎం గారు కూడా వచ్చి ఆమె కావాల్సిన ఫెసిలిటీస్ కూడా ఇచ్చారు. అంతకుముందు కూడా ఒకసారి ఇట్లా కంప్లైంట్ ఇస్తే ఆమెకి ఏం కావాలో ఏంటి దాన్ని వచ్చి డీజీఎం గారు కూడా వచ్చి దాన్ని సాల్వ్ చేశారు.
అలాగే నారాయణరావు ఎస్టీబీ tenali. అంటే ఇది అవుట్ సోర్సింగ్, ఇది ఓపెన్ టెండర్ అనేది. ఓపెన్ టెండర్ అవుట్ అవుట్ సోర్సింగ్ ఇచ్చారు. ఎవరు ఎక్కువ అమౌంట్ వేసారో వాళ్ళు పడుతున్నారు. వాళ్ళది రేపల్లెలో ఇచ్చారు. ఆ రేపల్లెలో ఇచ్చి వాళ్ళు ఈరోజు ఈరోజు జాయిన్ అయ్యారు, స్టార్ట్ చేశారు. ఆ అమ్మాయి పద్మావతి అమ్మాయి గాంధీనగర్ ఎక్స్ప్రెస్ వర్క్ చేస్తుంది. గాంధీనగర్ ఎక్స్ప్రెస్ వర్క్ చేసింది. కానీ గాంధీనగర్ ఇక్కడ ధర్నా చేస్తుంది. వచ్చి మాట్లాడింది పాలసీ మ్యాటర్.
ఉమ్,
మేము మూడుసార్లు చెప్పాం. మా డీ గారు వెళ్ళారు, నేను వెళ్ళాము. వెళ్ళి అడిగాం, ఇది కాదు మా పరిస్థితి, వెళ్ళి మాట్లాడదాము అంటే నేను ఎంతసేపు రాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
tenali ఓసీఎస్ చేయకూడదని డిమాండ్. tenali ఓసీఎస్ పాలసీ మ్యాటర్ అది. వీళ్ళు డిసిషన్ తీసుకున్నారు. త్రూఅవుట్ ఇండియాలో, ఇండియా మొత్తం డిసిషన్ తీసుకుంది. అది ఓపెన్ టెండర్ కూడా అందువల్ల అది ఎవరికి ప్రాబ్లం ఉండదు.